వరల్డ్ పాపులేషన్ డే సందర్భంగా అలయన్స్ క్లబ్ ఆఫ్ గొల్లపాలెం లీలా కళ్యాణి సాధన క్లబ్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గొల్లపాలెం శ్రీ కాకతీయ కళాశాల వద్ద ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలయన్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ అలైవరం శ్రీనివాసరావు, విశిష్ట అతిథిగా Alliance Club International membership chairman doctor Chappidi Venkateswararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రపంచ జనాభా ఐదు బిలియన్లకు చేరుకున్న రోజు జూలై పదకొండు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుదలకు, తరుగుదలకు సంబంధించిన విషయాల గురించి ప్రజల్లో చలనం తెచ్చేందుకు గాను ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో దీనిని ప్రారంభించిందని అన్నారు. అలాగే ప్రస్తుతం ప్రపంచ జనాభా రోజురోజుకి పెరుగుతున్నారని, దీని వలన భవిష్యత్ తరాలలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ జనాభా నియంత్రణపై అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులకు తెలియని వారికి ఇటువంటి ముఖ్యమైన విషయాలను గూర్చి తెలియజేయాలని అన్నారు. అనంతరం కాజులూరు సెంటర్లో విద్యార్థులతో మానవహారం ఏర్పడి నినాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలై లక్ష్మి, అలై వీరలక్ష్మి, అలై సురేష్ బాబు, అలై దోమేటి రాంపండు, శ్రీ కాకతీయ కాలేజ్ కరస్పాండెంట్ చెల్లుబోయిన రాంబాబు, ప్రిన్సిపల్ మెరిగి గంగాధర్, డేగల సత్యనారాయణ, వి శ్రీనివాస్, కాలేజ్ సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు ప్రపంచ జనాభా దినోత్సవం. మనం ప్రపంచ దేశాల ప్రతినిధులకి, ఐక్యరాజ్య సమితి వారికి మనం మన తరపున మన గొల్లపాలెం మీ విద్యార్థులు, కాకతీయ శ్రీ కాలేజీ వారు సంయుక్తంగా మన ప్రపంచానికి తెలియజేసేది ఏంటంటే, ప్రపంచంలో ప్రజలంతా శాంతిగా ఉండే విధంగా ఐక్యరాజ్య సమితి ప్రతినిధులు కృషి చేయాలని ఈవేళ గొల్లపాలెం నుంచి ఒక మెసేజ్ మనం పంపుతున్నాం. దానికి మన వంతు సహకారం కూడా ఉంది. ఈ దేశ పౌరులుగా మనం ఏం చేస్తున్నాము, ఈ ప్రజలకు మనం ఏం సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అనేది కూడా మీ విద్యార్థులంతా కూడా ఒక్కసారి ఆలోచించుకుని మన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా సేవాభావం ఉండాలి. సేవాభావం అవలంబించుకుంటే మనం ఉన్నతంగా గౌరవప్రదంగా జీవించగలదు.
క్లబ్స్ ఇంటర్నేషనల్ గొల్లపాలెం లీలా కళ్యాణి సాధన క్లబ్ అధ్యక్షులైన సలాది పుష్పవతి గారి అధ్యక్షతన ఈ రోజుని ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఆ, మరి ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాన్ని కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాం. మరి ప్రజల్లో జనాభా గురించి ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి మరి లీలా కళ్యాణి సాధన వారు ఈ ప్రోగ్రాం ప్రయో కండక్ట్ చేయడం చాలా మంచి శుభసూచకంగా సూచిస్తూ మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు.
దగ్గరగా
ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా గవర్నర్ గారు వరుణ్ వనం శ్రీనివాస్ గారు, అలాగే డాక్టర్ గారు ఇంటర్నేషనల్ రాష్ట్ర కార్యదర్శి కమిటీ చైర్మన్ అయినటువంటి ఆ షప్పిడి వెంకటేశ్వర డాక్టర్ గారు విచ్చేసినందుకు కృతజ్ఞతలు సార్. అలాగే మన రాంపండి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు, అలాగే విద్యార్థులు అందరికీ కూడా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మనకందరికీ కూడా చాలా విశేషమైన రోజు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జనాభా ఏంటి, అసలు జనాభా లిస్ట్ ఏంటి అనుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం కూడా జూలై పదకొండు ఈ తేదీన ప్రతి సంవత్సరం కూడా ఒక జనాభా లెక్కలు అనేవి జరుగుతాయి దేశవ్యాప్తంగా. ఆ లెక్కల ప్రకారంగానే ఆధారం చేసుకుని మనకి అనేక రకాల సంక్షేమ పథకాలు వెనుకబడినటువంటి వర్గాలకు, ప్రాంతాలకు కూడా అభివృద్ధి చెందాలని అనేకమైనటువంటి పథకాలను రూపొందించి మనకు అందిస్తారు. దానికోసమని ప్రతి సంవత్సరం కూడా జనాభా ఎంత ఉంది అనేటువంటి విధానంలో ఈ యొక్క జనాభా లెక్కలు జరుగుతాయి. అదే ఆధారం దానికి. అలాగే ఈ రోజు మన నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియపరుస్తాము. అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఆ విద్య పైన మంచి అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మంచి మంచి నిర్ణయాలు తీసుకుని ఈ రోజున విద్యను మనకి అనేక విధాలుగా ఉపయోగపడేటట్లు ఆయన సేవలు అందిస్తున్నారు. ఆయనకి కూడా ఈ రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
రేయ్.
బాబు.
ప్రపంచ జనాభా దినోత్సవ సందర్భంగా గొల్లపాలెం అలయన్స్ క్లబ్ ఆఫ్ గొల్లపాలెం లీలా కళ్యాణి సాధన క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ స్టూడెంట్స్ అందరితోటి ఇక్కడ ర్యాలీ నిర్వహించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐక్యరాజ్య సమితి ప్రపంచ జనాభా ఐదు బిలియన్లు దాటుతుందని చెప్పేసి ఈ ప్రపంచ జనాభా డేని ఆ రోజు గుర్తించారు. అయితే తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. వింటున్నారా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై నుంచి సుమారు తొంభై దేశాల్లో ఈ జనాభా దినోత్సవాన్ని పాటిస్తున్నారు. అయితే ముఖ్యంగా దేనికి ఈ జనాభా దినోత్సవం?
చెప్పగలరా? లేదు. ప్రపంచంలో జనాభా పెరిగితే మనకి కలిగే దుష్పరిమాణాలు ఏవైతే దుష్పరిమాణాలు ఉన్నాయో అవి పెరగకుండా ఉండడం కోసం, అంటే జనాభా పెరిగితే ఏమవుతుంది, మనకి ఆహార కొరత వస్తుంది, నిరుద్యోగం వస్తుంది, ఏ రకమైన ముడి సరుకులు మనకు దొరకవు. జనాభా పెరిగే కొద్దిగా కొన్ని ఇబ్బంది అవుతుంది మనకి. అందుచేత ఈ జనాభా దినోత్సవాన్ని పాటిస్తే ఏం జరుగుతుంది? ట్యూబెక్టమీ, వ్యాసెక్టమీ ఆపరేషన్ల గురించి విన్నారా? ప్రతి వాళ్ళు ఆపరేషన్ చేయించుకోండి పిల్లలు లేకుండా, ఒకరు లేక ఇద్దరు. ఇంతకుముందు నలుగురు, ఐదుగురు, పదకొండు, పన్నెండు మంది పిల్లల కన్నా రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకరు, ఒకరైతే ముద్దు, తప్పితే ఇద్దరు.
ప్రపంచ జనాభా ఏ విధంగా పెరుగుతుందనేది మన అందరికీ అవగాహన ఉంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ప్రకారం జూలై పదకొండున ఐదు వందల కోట్ల జనాభా, ప్రపంచ జనాభా ఐదు వందల కోట్ల జనాభా చేరిందనే ఉద్దేశంతో ఈ జూలై పదకొండవ తేదీన ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ప్రకటించారు. అయితే ఎప్పటి నుంచి కూడా జనాభా పెరుగుతూ పెరుగుతూ వస్తూనే ఉంది. దీనికి కారణాలు ఏంటంటే చాలా వరకు అక్షరాస్యత అక్షరాస్యత లోపించడం వల్ల కూడా జనాభా పెరుగుదల కారణం అవుతుంది. అయితే ప్రతి ఒక్కరిలోనూ కూడా అక్షరాస్యత అని ఉంటే, అక్షరాస్యత అనేది డెవలప్ చేసినట్లయితే ఈ జనాభా పెరుగుదల అనేది అనేది చాలా వరకు తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు శిశు మరణాల రేటును తగ్గించడం, లేకపోతే సామూహిక వివాహాలు కానీ, తక్కువ వయసులో వివాహాలు కానీ ఇవన్నీ కూడా జనాభా పెరగడానికి కారణం అవుతుంది. వీటి మీద ప్రభుత్వం కొంతవరకు చర్యలు తీసుకుంటే కనుక ఆటోమేటిక్గా జనాభాను తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.